హలో అందరికీ నమస్తే. మరి ఈరోజు అయితే నేను ssc gd exam గురించి అయితే చెప్పబోతున్నాను. ఏంటంటే నేనైతే ssc gd exam అయితే రాసొచ్చా. మరి నేను చెప్పాల్సింది ఏంటంటే నేను చేసిన తప్పులు మాత్రం మీరు చేయకండి. అదేంటో ఈ వీడియోలో మీకు చెప్తాను, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఒకటి ఏంటంటే నేను నా ఎగ్జామ్ రాశాను కదా, అందులో ఫస్ట్ అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే రీజన్ గురించి అడిగారు, తర్వాత జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్ గురించి అడిగారు, ఆ తర్వాత ఎలిమెంటరీ మ్యాథ్స్, ఎలిమెంటరీ మ్యాథ్స్ తర్వాత ఇంగ్లీష్ అడిగారు. ఇంగ్లీష్లో అక్కడ ఇంగ్లీషు హిందీ అని రెండు చాయిస్లు ఉంటాయి, ఏదైనా ఒక లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, అది మీకు చాయిస్. బట్ మీ ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ఎగ్జామ్కి పోయేటప్పుడు మీరు తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో, అలాగే అక్కడ ఏమేమి చెక్ చేస్తారో నేను చెప్తాను వినండి. ఫస్ట్ మీరు వెళ్ళిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ హాల్ టికెట్ తీసుకెళ్ళండి. తర్వాత 2 ఫొటోస్ అయితే తీసుకెళ్ళి అడగలేదు, బట్ తీసుకెళ్ళండి. ఒకవేళ అవసరమైతే అడుగుతారు, లేదంటే అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ అడిగారంటే అప్పటికప్పుడు మీరు ఫొటోస్ తీసుకెళ్ళండి. తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్, అది ఒక పాన్ కార్డు కావచ్చు, లేకపోతే ఆధార్ కార్డు కావచ్చు, లేదంటే ఒక 10th class mark list original అయినా పర్లేదు, కానీ ఏదైనా సరే ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేసి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని అయితే లోన్ పంపిస్తారు. అక్కడ వెరిఫికేషన్లో మొత్తం మీ ఫింగర్ ప్రింట్ అండ్ అలాగే మీ ఫేస్ ఎన్క్రిప్షన్ మొత్తం తీసుకుంటారు. ఆ తర్వాత మీకు ఇచ్చిన ఏ సిస్టమ్ దగ్గర అయితే మీ రోల్ నెంబర్ ఎన్రోల్ అయిందో అక్కడ కూర్చోబెడతారు. ఫస్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, నాకైతే కొన్ని రీజనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఫస్ట్ రీజనింగ్తోనే స్టార్ట్ చేశాను. మీలో చాలా మందికి ఇంగ్లీష్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోతే హిందీ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోతే ఎలిమెంటరీ మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేదా జనరల్ అవేర్నెస్ గురించి మీరు రాయాలనుకోవచ్చు. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీకు ఏది ఇంట్రెస్టో ఫస్ట్ అది తెలుసుకోండి. మీకు ఫస్ట్ ఏదైతే బాగా వచ్చో అదే మీరు ట్రై చేయండి. ఎందుకంటే బాగా వచ్చినట్టు రాస్తే మీకు రానివి తర్వాత రాయడానికి మీకు టైం ఉంటుంది. మీరు రానివి ఫస్ట్ రాశారంటే మీకు టైం వేస్ట్ అవుతుంది ఇక్కడ. మరి నేను నా థర్డ్ షిఫ్ట్ అయితే రాశాను. ఆ థర్డ్ షిఫ్ట్ లో వచ్చిన క్వశ్చన్స్ ఏంటంటే ఫస్ట్ జనరల్ అవేర్నెస్ లో వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ అవార్డ్స్ గురించి అయితే అడిగారు. అంటే పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఈ అవార్డ్స్ ఎవరికి వచ్చాయి, అలాగే వచ్చేసి ఫోక్ డాన్సెస్ గురించి అడిగారు. ఎందుకంటే ఇవి ఉంటాయి కదా కూచిపూడి, కథకళి, వాటి గురించి అడిగారు. Not only that, అంటే ఇంకా చాలా చాలా డాన్సెస్ ఉన్నాయి. అంటే డాన్స్ ఎవరు వేశారు, లేకపోతే ఈ డాన్స్ ఏ స్టేట్ కి సంబంధించింది, ఇంకా ఈ డాన్స్ ద్వారా ఏ ఏ అవార్డ్స్ వాళ్ళకి వచ్చాయి. మరి నేను మీకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఫస్ట్ మీరు అవే అటెంప్ట్ చేయండి. అది మీకు మ్యాథ్స్ కావచ్చు, లేకపోతే రీజనింగ్ కావచ్చు, లేదంటే ఇంగ్లీష్ కావచ్చు, ఏదైతే మీకు ఇంట్రెస్ట్గా ఉందో, మీకు ఏదైతే ఈజీగా ఉందో ఫస్ట్ అదే చేయండి. ఎందుకంటే రానివి తర్వాత చూసుకోండి, మీకు టైం వేస్ట్ అవ్వకూడదు. ఎందుకంటే 80 క్వశ్చన్లు ఉంటాయి అక్కడ. ఆ 80 క్వశ్చన్లకు జస్ట్ 60 నిమిషాలు మాత్రమే టైం ఇస్తారు. 60 నిమిషాలు 60 మినిట్స్ అంటే ఒక క్వశ్చన్ కి కనీసం 1 మినిట్ కూడా మీకు టైం ఉండదు. సో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఫస్ట్ అది చేయండి. మీకు ఏదైతే బాగొచ్చు, నాకు రీజనింగ్ బాగొచ్చు, ఫస్ట్ రీజనింగ్ చేయండి. నాకు ఎలిమెంటరీ మ్యాథ్స్ బాగొచ్చు, ఫస్ట్ మ్యాథ్స్ చేయండి. మీకు ఏవైతే వస్తాయో ఫస్ట్ అవే చేయండి.
మరి ఎగ్జామ్లో జనరల్ అవేర్నెస్ అనేది కొంచెం కష్టంగానే ఉంది. జనరల్ అవేర్నెస్ గురించి ఎంతగా మీకు ఐడియా ఉంటే, ఎంతగానో మీకు ఐడియా ఉంటే తప్ప మీరు రాయలేరు. సో బాగా ప్రిపేర్ అవ్వండి ఎగ్జామ్కి అయితే. ఎందుకంటే మీకు మరి ఒకవేళ మీరు ఎగ్జామ్ పాస్ అయినా సరే మెరిట్ లిస్ట్ లో మాత్రం పేరు ఉండకపోతే చాలా బాధపడతారు కదా. అందుకే అన్ని క్వశ్చన్లు మాక్సిమం అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, ఒక క్వశ్చన్ మనకు అటెంప్ట్ చేస్తే దాదాపు 2 మార్క్స్ అయితే వస్తాయి. అదే ఒక క్వశ్చన్ రాంగ్ చేస్తే 0.25 మార్క్స్ కట్ అవుతాయి. దీని అర్థం ఏంటంటే ఒక విషయం చెప్తానండి, మీరు కరెక్ట్గా చేసిన ఒక రైట్ ఆన్సర్ అది పోవాలంటే 8 ఇది నెగిటివ్ మార్కింగ్ ఏంటంటే 1/8. 1/8 అంటే మీరు 8 రాంగ్ ఆన్సర్లు చేస్తే ఒక రైట్ ఆన్సర్ పోయిద్ది. నేనేమంటున్నా అంటే మ్యాక్సిమం నీకు ఇది ఓకే, ఇది రైట్ అనిపిస్తుంది అనేది కూడా పెట్టేసేయండి. ఎందుకంటే మీరు 8 రాంగ్ ఆన్సర్లు చేసినప్పుడు ఒక రైట్ ఆన్సర్ పోయిద్ది. అలాంటప్పుడు ఒకటి ఆలోచించండి, మీరు 8 మీకు ఓకే ఇది రైట్ ఇది రైట్ అని జస్ట్ అనిపించినప్పుడు అది పెట్టేసామనుకో, అందులో ఒక రెండైనా కరెక్ట్ అయింది, లేదు ఒకటి కరెక్ట్ అయింది, వస్తే వచ్చింది మార్కులు, లేదంటే పోతాయి అంతే, అందులోనే పోతాయి. కాబట్టి ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే తర్వాత మెరిట్ స్కోర్లో మాత్రం మీకు జాబ్ పోయిందంటే చాలా ఫీల్ అవుతారు. This is my personal experience. So నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు నచ్చినట్లయితే అదే ఫాలో అవ్వండి, లేదంటారా మీకు నచ్చిన వే ఏది ఉంటే అదే ఫాలో అవ్వండి. వెళ్తూ వెళ్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టేయాలండి. Thank you.